ఆలయం మూసివేతకు వ్యతిరేకంగా ఈ నెల పట్టణ బంద్ను, ఆలయం మూసివేతకు ఈ నెల పద్నాలుగు బంద్ను.
వేములవాడ పట్టణ బంధుకు, వేములవాడ పట్టణ బంధును.
ఏదైతే వేములవాడ పట్టణంలో మరి పేదల దేవుడు, మరి పేదల కొంగు బంగారమైన రాజన్న ఆలయం విస్తరణ పేరిట జూన్ పదిహేను నుంచి ఆలయాన్ని మూసివేస్తామని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, మరి ఇక్కడున్న గౌరవ శాసనసభ్యుల ద్వారా, మరి మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరి ఆలయాన్ని, ఆలయంలో ఉన్న విగ్రహాన్ని ముట్టాలంటే మరి ఇక్కడ ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని, ఆచారాలని మరి కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, మనందరి మీద ఉంది. మరి ఏదైతే మరి ఇక్కడ తూర్పు వైపు ఉన్నటువంటి ముప్పై మూడు ఎకరాల చెరువులో పూడ్చినారు. అక్కడ మీరు నిర్మాణాలు చేసిన తర్వాతనే ఇక్కడ దేవాలయాన్ని ముట్టవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ ఆలయాన్ని మూసివేస్తే మరి ఈ ఆలయ ఆలయం భక్తుల మీద ఆధారపడి చిన్న చిన్న వ్యాపారస్తులు ఎంతోమంది మరి ఇక్కడ పేదలు పొట్ట గడుపుతూ ఉన్నారు. వారి పొట్టగొట్టినట్టు అవుతుంది. ఎందుకంటే మీరు మీరు మొదలు ఆలయం మూసివేసి అభివృద్ధి పనులు మొదలుపెట్టిన నాటి నుంచి మరి ఎప్పుడు పూర్తి చేసిన ఈ సంవత్సరాలు ఆలయం మూసివేస్తే మరి ఇక్కడున్న వ్యాపారస్తులు చిన్న చిన్న బతుకులు మరి ఏమైతే అని ఒక్కసారి దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆలయ అభివృద్ధికి యాదాద్రిలో ఏ విధంగా గతంలో గవర్నమెంట్ వెయ్యి కోట్లు ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి ఆ ఆలయ అభివృద్ధి జరిగిందో అదే తరహాలో ప్రభుత్వమే నిధులు కేటాయించి ఈ ఆలయ అభివృద్ధి విస్తరణ జరగాలి. మరి ఏదైతే రాజన్న ఆలయ ఎఫ్డీలో నుంచి డబ్బులు తీస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. దీనికి ఈ నెల పద్నాలుగున ఈ ఆలయ మూసివేతకు వ్యతిరేకంగా ఈ నెల పద్నాలుగున అఖిలపక్ష ఆధ్వర్యంలో మరి బీజేపీ, బీఆర్ఎస్, హిందూ ధార్మిక సంస్థలైనటువంటి అందరం కూడా ఒక కమిటీగా ఏర్పడి మరి బంద్ బంద్కు గతంలో పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు ఆ కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని ఇది కార్యాచరణ ప్రకటిస్తూ ఉన్నాం. ప్రధానమైన డిమాండ్లు మేము అభివృద్ధికి అడ్డం కాదని మా నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి అడ్డం కాదు, కానీ ఒక నిర్దిష్ట ప్రణాళిక లేదు. మరి ఈ యొక్క రోడ్డు వెడల్పు విషయంలో మరి వారు ఎంత అయోమయం గురి చేసిరో, వాళ్ళు ఎంత మనోభావాలు దెబ్బతీసిరో, వాళ్ళు ఏ విధంగా మానసికంగా హింసిస్తారో ప్రజలంతా కూడా వింటా ఉన్నారు. మరి అదే తరహాలో ఈ ఆలయం మూసివేస్తే మరి ఎంతోమంది జీవితాలు రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి పునరాలోచించుకోవాలి. మీరు ఏదైతే మీరు మూసివేత నిర్ణయం ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఈ పట్టణ ప్రజల సహకారంతో అందరం కలిసి కూడా ఈ ఆలయ అభివృద్ధి కొరకు కానీ మరి ఈ యొక్క హిందూ మనో హిందూ మనోభావాలు కాపాడడానికి కొరకు కానీ మేము అందరం కూడా ముందుండి మరి పోరాడతామని ఈ సందర్భంగా శాసనసభ్యులు గారికి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏ విధంగా ఎప్పుడు కూడా గతంలో అభివృద్ధి విషయంలో, ఆలయ అభివృద్ధి విషయంలో మరి పుర ప్రముఖులతో కానీ మేధావులతో కానీ అందరితో కూడా ఒక డిపిఆర్ తయారు చేసి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి అందరితో కూడా మీటింగ్ పెట్టి మరి చూపించడం జరిగింది. మరి ఇక్కడున్న ప్రభుత్వం, ఇక్కడున్న గౌరవ శాసనసభ్యులు ఇప్పటి వరకు కూడా ఈ పట్టణ పురప్రముఖులతో కానీ ఇక్కడ ఉన్నటువంటి మరి మేధావులతో కానీ ఎప్పుడు కూడా సమావేశం ఏర్పాటు చేయలేదు. ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం మీకు తగదు. మీరు వెంటనే ఇక్కడున్న హిందూ మనోభావాలను కాపాడుకుంటూ మరి ఆలయం మరి చుట్టుపక్కల ఏదైతే చెరువులో ముప్పై మూడు ఎకరాలు పూడ్చిరో దానిలో పనులు ప్రారంభించి మరి ఈ ఆలయాన్ని ముట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ, మీరు మా యొక్క డిమాండ్ను మీరు పెడచెవిన పెడితే మాత్రం ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజన్న ఆలయం మరి అభివృద్ధి విస్తరణలో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మశాఖ వారు మరి జూన్ పదిహేను నుంచి ఆలయం పూజలు యథావిధిగా చేసుకుంటూ మరి దర్శనానికి వచ్చే భక్తులకు అనుమతి ఇవ్వడం మరి జూన్ పదిహేను నుంచి బంద్ చేస్తామని చెప్పి వారు ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి దానిపైన మా వేములవాడ పట్టణ ప్రజలు, వ్యాపార వర్గాలు, మరి రాజకీయ నాయకులం, అఖిలపక్ష కమిటీ నాయకులం అందరూ కలిసికట్టుగా మరి అలా ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశానికి మా యొక్క వేములవాడ రాజన్న ఆలయ పరిరక్షణ సమితి అని చెప్పి ఒక కార్యాచరణ పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యాచరణకు గౌరవ అధ్యక్షుడిగా ప్రతాప రామకృష్ణ గారిని పెట్టుకుంటూ, అదేవిధంగా ఇతర కమిటీ మెంబర్లను, రాజకీయ నాయకులు ఇందులో ఉంటారు, వ్యాపార వర్గాలు ఉన్నాయి, అదేవిధంగా మేధావులు, అదేవిధంగా మిగతా ప్రముఖులు కూడా ఇందులో హిందూ సమాజం కూడా అందరూ కూడా దీనిలో ఒక కమిటీ మెంబర్స్ ఉన్నారు. మరి ఒక కార్యాచరణ ఏమన్నంటే వేములవాడ రాజన్న ఆలయానికి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. వేములవాడ రాజన్న ఆలయం మరి అలా కొన్ని వందల దశాబ్దాల నుంచి కూడా మరి చాళుక్యులైన వేములవాడ రాజ్యం శివలింగం మరి ఈనాడు మరి భక్తులకు దర్శనం ఇవ్వకుండా పోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక మరి ఒక మంచి చింతన అంటే ఒక వేములవాడ పట్టణం అంటేనే రాజన్న ఆలయం. మరి అలాంటి ఆలయాన్ని భక్తులకు బంద్ చేసుకుంటూ అభివృద్ధి చేస్తామని చెప్పి మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. మరి ఖచ్చితంగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి అలా రాజన్న ఆలయం అభివృద్ధి పేరిట మేము కార్యచర్యలకు సంబంధించిన దర్శనాలు, పూజలు యథావిధంగా కొనసాగించుకుంటూ అభివృద్ధి చేయడంలో మేము మీకు సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా ఆలయ అభివృద్ధి డిపిఆర్ ప్రాజెక్టు అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు అనేది ఇంతవరకు కూడా ఒక్కటి కూడా విడుదల చేయలేదు దేవాదాయ ధర్మశాఖ వారు. అదేవిధంగా దేవాలయ అభివృద్ధి మరి మీరు చేస్తా అని చెప్పి అంటారు, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. ఎన్ని సంవత్సరాల్లో ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు. అదేవిధంగా మరి వేములవాడ పట్టణం అంటేనే చైతన్యవంతమైన ప్రాంతం, మరి రాజన్న సిరిసిల్ల జిల్లా అంటేనే ఒక మేధావులు, కళాకారులు, మరి ఇక్కడ పురిటిగడ్డటువంటి వేములవాడ రాజన్నలో మరి పుర ప్రముఖులు ఉన్నారు, మరి వివిధ రంగాల పార్టీల నాయకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. ఇప్పటి వరకు అఖిలపక్ష కమిటీ అని చెప్పి కమిటీ పెట్టకుండా మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మరి ఆలయం డెవలప్మెంట్ చేస్తా అంటారు, విస్తరణ పనులు చేస్తా అంటారు, మరి ఎంతవరకు నిధులు వచ్చినాయని చెప్పి ఇప్పటి వరకు కూడా మీరు వివరణ ఇవ్వలేదు. మీరు వల్ల రోడ్డు వైండింగ్కే నలభై ఏడు కోట్లు వచ్చినాయి, అంతేగాని మిగతాయి నూట యాభై కోట్లు శాంక్షన్ అయినాయి అంటారు, కానీ మరి మీ యొక్క ఖాతాలో పడ్డాయా? మరి వాటికి కూడా వివరణ ఇవ్వలేదు. అదేవిధంగా అభివృద్ధికి వచ్చే నిధులు వివరాలు, గుడి దర్శనాలు మూసివే మూసివేతకు మేము వ్యతిరేకం. ఒకవేళ నిధుల సేకరణలో జాప్యం అయితే దీనికి ఎవరు బాధ్యులని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్, వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి దాదాపు ఒక పది కోట్లతోటి శాంక్షన్ అయితే మీ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైంది, ఇప్పటి వరకు కూడా అక్కడ ఎలాంటి అంటే తగిన స్థాయిలో ఒక నిర్మాణాలు జరుగుతలేవు.
అంటే ఎందుకు అడుగుతున్నాం అంటే ఒక గుడి, ఒక ప్రాచీన్యం, ఒక ఆధ్యాత్మికం అయినటువంటి దేవాలయంలో మరి వాళ్ళ దేవస్థానంను విస్తరణ పేరిట మరి వాళ్ళ కోటి లింగాలను, మరి ఒక కోటి లింగాలంటే ప్రాచీన్యం నుంచి వచ్చినటువంటి ఒక అందరికి ఒక నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ మీరు కోటి లింగాలు తీస్తామని చెప్పంటారు. అదేవిధంగా నాగిరెడ్డి మండపం ఉంది, దాంట్లో దేవతలు ఉండరు, మరి వాటిని కూడా తీస్తామని చెప్పి వదంతులు వస్తున్నాయి. మరి దాన్ని తీయడం వల్ల మరి మా ఊరి ప్రజలకు కావచ్చు, మరి పట్టణ వర్గాలు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, మరి ఏం జరుగుతుందో అని చెప్పి భయాందోళనకు గురవుతున్నాం. మరి ఈ విధంగా మీరు చేస్తున్నాం, మీ అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా అభివృద్ధికి మేము సైతం మీ అంటుంటాం. మీ అభివృద్ధిలో మేము పాలు పంచుకోమంటే పాలు పంచుకుంటాం. అంతేగాని లేనిపోని వదంతులు వస్తున్నాయి. వేములవాడ ఒక చీకటి మయమైతని చెప్పి వదంతులు వస్తున్నాయి. మరి దాన్ని ఇప్పటి వరకు కూడా మీరు నిర్వీర్యం చేయలేరు. మరి ఈ విధంగా పోతే మరి రెండు సంవత్సరాల్లో మీ యొక్క పనితనం మరి వేములవాడ నియోజకవర్గంలో మీరు ఒక మార్కు చూసుకోవాలని చెప్పి తల్లాడుతున్నారు. తప్పు కాదు, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేక మరి డబ్బులు లేక ఒకవేళ బంద్ అయితే ఏమవుతుందని చెప్పి అన్నిటి కూడా నిర్వ నిర్వితం నిర్వీర్యం చేయాలి. మీరు ఖచ్చితంగా మీరు రానున్న రోజులో ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టి ఎన్ని డబ్బులు వస్తాయి, ఎట్లా చేస్తామని చెప్పి మీరు అందరికీ తెలియాల్సిన బాధ్యత ఉంది. మరి వల్ల ఎఫ్డీలు అంటే ఆలయంకి సంబంధించిన ఎఫ్డీలు మీరు వాడుకుంటామని చెప్పి బయట చర్చ వస్తుంది. ఆ ఎఫ్డీలు వాడితే మరి ఆలయ అర్చకుల జీతాలు కావచ్చు, వారికి వచ్చే ఫండ్ కావచ్చు, వారికి వచ్చే డిఏలు పిఏలు అన్నిటి కూడా ఇబ్బందులయ్యే అవకాశం ఉన్నాయి. దయచేసి మీరు అభివృద్ధి చేస్తా అంటే చేయండి, మేము వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం చే పెద్ద ఎత్తున నిధులు దాదాపు రెండు వందల కోట్ల నిధులు నీ యొక్క మీ యొక్క అకౌంట్లు ఉంటేనే మీరు ఆ పనిని స్టార్ట్ చేయరు. మేము వద్దనే ప్రసక్తి లేదు. ఖచ్చి కానీ యథావిధిగా ఒక రాజన్న దర్శనానికి భక్తులకు అవకాశం ఇచ్చుకుంటూ అభివృద్ధిని కొనసాగించాలని చెప్పి మా యొక్క ప్రధానమైన డిమాండు. మరి మేము రాజన్న ఆలయ పరిరక్షణ సమితి అని చెప్పి పెట్టినాం. దయచేసి అభివృద్ధికి మాత్రం వ్యతిరేకం కాదు. మేమందరం కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రముఖులు, పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరం కలిసి కూడా ఒక కమిటీ వేసుకుంటాం. మీరు దయచేసి గౌరవ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు వీటిని అన్నింటిని కూడా విషయాలు తెట్టతెల్లం చేసి మరి రానున్న కాలంలో అభివృద్ధి అంతకు అంతకు పై ఎత్తు కావాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా యాదాద్రి టెంపుల్ తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో దాదాపు వారు ముఖ్యమంత్రి అయి ఉండి మరి వెయ్యిల కోట్లు తీసుకొచ్చి ఏ విధంగా డెవలప్ చేసిందో మనం ప్రత్యక్షం చూస్తున్నాం. మరి వల్ల మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి దక్షిణ కాశీగా ప్రజలు రాజన్నకు చేస్తామంటే మేము అద్దంటలేం, కానీ డబ్బులు సమకూర్చి పనిచేసి రాజన్న భక్తులకు ఇబ్బంది కలగద్దని చెప్పి మనం చేస్తున్నాం.